Welcome back to my channel Shruti Little Charms. Most awaited vlog అండి ఇది నాకు మాత్రము. ఎందుకు అలా చెప్పానంటే మా తమ్ముడు మ్యారేజ్ అయితే సెట్ అయిపోయింది. సో పెళ్లి చూపులు చూసుకోవడాలు, నచ్చుకోవడాలు అవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఒక డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము ఎంగేజ్మెంట్కి. సో ఇది ఎంగేజ్మెంట్ ముందు రోజు వ్లాగ్ అండి. మేమైతే నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి ఇలా. ఇంకా మిడిల్లో బ్రేక్ తీసుకున్నాము. ఇంకా టీ టైంకి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. సో ఒక టీ తాగి సమోసాని అయితే తినేసాము. ఎంతమందికి tea with samosa or Osmania biscuit అంటే నచ్చుతుంది? నాకైతే ఉస్మానియా బిస్కెట్ విత్ టీ అంటే చాలా చాలా ఇష్టము. సో ఇక్కడనైతే టీ బ్రేక్ అయితే తీసేసుకున్నాము. ఇంకా టీ విత్ ఉస్మానియా బిస్కెట్ అయితే తింటున్నాను నేను. ఇంకా నేనైతే ఆ రోజే నేనైతే ఇక్కడ నిజామాబాద్లో మెహందీ పెట్టుకొని వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళాక టైం ఉంటుందో ఉండదో అని అదే రోజు నేనైతే మెహందీ పెట్టించుకున్నాను. సో ఇక్కడనైతే అందరము టీ అయితే తాగుతున్నాము, కొంచెం బ్రేక్ అయితే తీసుకున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి ఫెబ్ ఫస్ట్ రోజు అండి, ఎంగేజ్మెంట్కి ముందు రోజు వ్లాగ్ ఇది. ఇంకా ఇక్కడనైతే టీ కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా మేమైతే టీ తాగాం కదా పిల్లలకి. ఇంక ఇక్కడ మక్కెన్లు అయితే కొనిస్తుంది మా అత్తయ్య. సో అవి కూడా తీసేసుకున్నాము, చాలా బాగున్నాయి ఇక్కడ మక్కెన్లు కానీ. ఇంకా లాస్ట్ సిప్ ఆ కిక్కే వేరప్ప కదా, అదేనండి last sip with chai biscuit అయితే చాలా బాగుంటుంది కదా, నేను అదే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ రోడ్ సైడ్ చాలా వెజిటేబుల్స్ అయినా చాలా వెజిటేబుల్స్, టీ షాప్స్ ఇక్కడ చాలానైతే ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం బ్రేక్ అయితే తీసుకుంటున్నారు చాలామంది. ఇంకా మేము కూడా కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్పెండ్ చేసి ఇంకా మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ పిల్లలకైతే మక్కెన్ కూడా, కాల్చిన మక్కెన్లు కూడా తీసుకున్నాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి మళ్ళా గోయింగ్ టు హైదరాబాద్. ఇంకా మా హస్బెండ్ అయితే ముందు రోజే కార్ సర్వీసింగ్ అయితే చేయించాడు. సో కార్ సర్వీసింగ్ అయిన తర్వాత కార్ ఎంత నీట్గా ఉంచమంటాడంటే ఇంకా జాగ్రత్తగా డోర్ వేయాలి, తీయాలి. సో బాయ్స్కి అంతే కదా, లేడీస్కి మేకప్స్ అవి ఎలానో బాయ్స్కి కూడా కార్ని అలాగే హ్యాండిల్ చేయాలని ఉంటుంది. ఇక్కడ మేమైతే మక్కన్ని అయితే తీసుకున్నాను. ఇంకా నేను మెల్లిగా ఒలిచిస్తున్నాను, పిల్లలు మా హస్బెండ్కి అయితే పెడుతున్నాను. ఇలా కార్ డ్రైవింగ్ చేస్తూ ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా మన జర్నీ. ఇక్కడ మేమైతే తినుకుంటూ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా స్టార్ట్ అయ్యే జర్నీని స్టార్ట్ చేసేసాము. సో ఇక్కడ హైదరా నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి ఓఆర్ఆర్ అయితే ఉంటుందండి, అదేనండి ఔటర్ రింగ్ రోడ్డు. అసలు చాలా స్పేషియస్గా ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా పీస్ఫుల్గా వన్ ట్వంటీ స్పీడ్తోని వెళ్ళిపోవచ్చండి ఈజీగా. కొంచెం డిస్టెన్స్ ఎక్కువైనా కానీ దీని మీదే వెళ్ళడం అయితే బాగుంటుంది. మేము ఎక్కువ అయితే ఈ రోడ్నే ప్రిఫర్ చేస్తాము. సో మేమైతే ఇంటికి దగ్గరలోనైతే వచ్చేసాము. ఇప్పుడు ఓఆర్ఆర్ రోడ్ మీదనైతే వెళ్తున్నాము వన్ ట్వంటీ స్పీడ్లో. ఈ ఓఆర్ఆర్ రోడ్కి అయితే ఎంట్రీకి ఒకటి టోల్ గేట్ ఉంటుంది, ఎగ్జిట్కి కూడా టోల్ గేట్ ఉంటుంది. సో ఇక్కడ వన్ టైమే టోల్ గేట్ ఫీ అయితే కట్ అవుతుంది. ఇదైతే ఎగ్జిటింగ్ది టోల్ గేట్ అండి. సో ఇది ఎగ్జిట్ సైడ్. ఇక్కడ ఎగ్జిట్ తర్వాత మేము సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి సన్సెట్ ఎలా వస్తుందో, మొత్తం ఫేస్కే పడుతుంది సన్సెట్. కాకపోతే నడిపించే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందే ఉంటుంది. ఫైనల్గా మేము ఉప్పల్కి రీచ్ అయిపోయాము. మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా పెళ్ళి పనులు స్టార్ట్ అయినట్టే అనిపిస్తుంది కదా. సో engagement కదా, సో ఐదు రకాల ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీ ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇప్పుడైతే ఇలా రెడీమేడ్గా వచ్చేసాయి. ఇప్పుడు ఎట్లున్న ఫ్రూట్స్ని అట్లా తెచ్చి కట్టి పెట్టడమే ఉందండి, పని కూడా ఎక్కువ ఏం లేదు. ఇంతకుముందు అంటే చిన్న చిన్న బుట్టీలు మీకు ఐడియా ఉండే ఉంటుంది, అవి తీసుకొచ్చి మనమే దాన్ని డెకరేట్ చేసి ప్రిపేర్ చేసే వరకు చాలా టైం పట్టేది. సో ఇప్పుడు అలా కాకుండా ఇలా డైరెక్ట్ రెడీమేడ్ అయితే వచ్చింది, ఇలా జాలి టైప్లో. సో ఫ్రూట్స్ పెట్టి కట్టేయడమే. ఇంకా ఏ శుభకార్యమైనా స్టార్ట్ అయ్యే ముందు బొట్టు పెట్టుకోవడం మన సాంప్రదాయం కదా. సో ఇక్కడ మా అమ్మ అయితే అందరికీ బొట్టు పెడుతుంది. ఇంకా ఇక్కడ బుట్టీలకు కొంచెం ఎంటీగా కనిపిస్తుంది కదా, సో ఇది ఎంటీగా ఉందని నేనైతే ఒక రిబ్బన్ బ్యాండ్స్ అయితే తెప్పించాను. ఇంకా రిబ్బన్ బ్యాండ్స్ కట్టితే చాలా లుక్ అయితే వచ్చేసింది.
చింటప్పుడు స్టార్టింగ్ మనం మన దాంట్లో
ఆ, ఆ, వద్దులే ఇక, తెమ్మని తెమ్మని చాక్లెట్స్కి కావాలా.
ఒక ప్లేట్ పెట్టుకొని చేసినట్టు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఏం ఆలోచిస్తున్నారండి?
జరుగు శ్రీమన్.
నాకు సరిగా చెప్పాలని ఆలోచిస్తున్నారా?
ఇప్పుడు మంచిగా ఉందా? ఆ, ఇప్పుడు కరెక్ట్ ఉంది. కదలకుండా కట్టాలి ఇంకెందుకే ప్లాస్టర్ అమ్మా పెట్టినాక
ఈ జర్దీగేస్తా. ఈ జర్దీగ మెల్లగా పోతుంది. ఈ జర్దీగ
అయిపోయి. వేదా, నీకు దండం పెడితే ఇప్పుడు తినొద్దు, దగ్గులేస్తుంది.
తినొద్దు నాన్న.
మళ్ళీ రేపు పొద్దున నీ దగ్గు నీ ముక్కును తుడుచుకుంటా కూర్చోవాలా.
చాక్లెట్ కూడా కదా, చాక్లెట్ ఇవేనా చాక్లెట్ పెట్టవా?
ఇట్లా మా ఇక్కడైతే చాక్లెట్స్ అయితే అరేంజ్ చేస్తున్నాము. మా పిల్లలైతే ఇంకా దాని చుట్టూ బెల్లం చుట్టూ ఈగల్లా వాలిపోతున్నారు. ఇంకా ప్రతి ఒక్క తల్లి బాధనైతే నాలాగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చాక్లెట్స్ అయితే అరేంజ్ చేస్తున్నామండి. అవి ఎలా పెట్టినా జారిపోతున్నాయి. సో అదొక షేప్ అవుట్లో పెడుతుంది, షేప్ అవుట్లో కాదు షేపింగ్లో చేస్తుంది మా మనక్క. సో ఇది ఒక పనిగానైతే పెట్టుకొని అందరం కూర్చున్నాము. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈ పని అయితే ఫినిష్ అయిపోయింది. ఇక ఫైనల్గా మా అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంది. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది. సో ఇలా ఇల్లంతా సందడి సందడిగా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పెద్దవాళ్ళమే ఉన్నాము. ఇంకా టైం ఎలా ఎలా గడుస్తుందో అందరూ ఎంట్రీ అయితే ఇచ్చేసారు. ఇంకా ఇక్కడ మా మరదల కోసం నేను దగ్గరుండి తను వాడుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టించి రెడీ చేయించేసాను. ఇది ఎంగేజ్మెంట్లో పెళ్ళి కూతురు వాళ్ళకు మనము ప్రజెంట్ చేస్తాం కదా, సో ఇవన్నీ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేసాము. ఇందులో ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అండి, ఇంకా ఒక డ్రై ఫ్రూట్స్, ఇంకా బ్యాంగిల్స్, ఇంకా తను వాడుకోవాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా అవైతే ప్రిపేర్ చేసాం కదా, ఇంకా అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఆడవాళ్ళకు మెయిన్గా చేతులకు ఉండాల్సింది మెహందీ కదా. నాకు ఫంక్షన్ వాతావరణము తెచ్చేది ఈ మెహందీ అండి. సో నేనైతే ఇక్కడ మెహందీ అయితే తీసుకొచ్చాను. ఇంకా మా వాళ్ళు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఎవరిది వాళ్ళే పెట్టుకుంటున్నారు. అంటే నేనైతే పెద్ద ప్రొఫెషనల్ ఏం కాదు, అలా అని సింపుల్గా వేయడానికి కూడా వస్తుందని చెప్పలేను. ఏదో అలా అలా వేస్తూ ఉంటాను. మా మమ్మీ మీద ప్రయోగం అయితే స్టార్ట్ చేశాను. పాపం మా మమ్మీ ఎలాగైనా పెట్టించేసుకుంది. తనకు చేతి ఎర్రగా కనిపిస్తే చాలు అన్నట్టు పెట్టించేసుకుంది. ఇంకా ఇక్కడ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు మెహందీ పెట్టుకోవడంలో.
ఇంకా మా ఇంట్లో పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ మా వేద పాప కూడా పెట్టించుకుంటుంది. ఇది వన్ మినిట్ కోన్ అండి. సో ఇలా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే చాలా ఎర్రగా అయితే అవుతుంది. ఇక్కడ మా వేదనైతే పెట్టించుకొని వెంటనే తుడిచేసుకుంటా అంటుంది. సో ఇక్కడైతే అందరము మెహందీ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా ఎవరిది వాళ్ళు ఎవరికి వస్తే వాళ్ళు పెట్టేసుకుంటున్నారు బై ఓన్గా. ఇక్కడ మా మమ్మీకి అయితే రెండు హ్యాండ్స్ అయితే ఫుల్ఫిల్ అయితే చేసేసాను నా ఓన్ ఐడియాతో. ఇక్కడ మా వాళ్ళందరూ నవ్వుతున్నారు నేను పెట్టిన డిజైన్ని చూసి.
మైక్ ఒకటి చేద్దా అసలు అది.
ఇది కొడితే ఉంది అక్క, లేకుంటే నేనే ఇది ఏందో ఫోటో ఉంది, ఇది కొడితే ఉంది.
యాపిల్ పండు, యాపిల్ యాపిల్ అదే యాపిల్స్ పండ్లు అంటారు. యాపిల్స్ పండ్లు.
ఏం పనులు ఏమో కానీ.
హైబ్రిడ్ కాయలు, హైబ్రిడ్ కాయలు. వేరేలాగా ఉంటుండే కదా.
ఇంకా ఇక్కడ అందరూ పెట్టేసుకొని ఇంకా వన్ మినిట్ కోన్ కదా, ఇంకా వెంటనే వాష్ చేసేసుకొని ఇంకా ఫుడ్ అయితే తింటున్నాము. ఇక్కడ పిల్లల సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఎంగేజ్మెంట్ అండి. సో ఎంగేజ్మెంట్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఒక దగ్గర అయితే మేమైతే పెట్టేసుకున్నాము రెడీగా. సో ఎంగేజ్మెంట్ అంటే సింపుల్గా సైలెంట్గా ఉండకూడదని మేము ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ప్రాక్టీస్ చేసాము. దాని అవుట్పుట్ ఎలా వచ్చిందో ఎంగేజ్మెంట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మాత్రం చూస్తూ ఎంజాయ్ చేస్తూ లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep watching.